నైజాం నిరంకుశ పరిపాలనలో రైతు బ్రతుకు భూస్వాముల రాక్షస పాదాల కింద నలుగుతున్నప్పుడు, విసునూరు దేశము కింద కష్టజీవుల బ్రతుకుల్లో కటిక చీకట్లు కమ్మినప్పుడు తిరగబడ్డ ప్రజావాహిని ముందు నిలబడి దొరల కిరాయి గుండాల దాడికి బలైన అమరవీరుడు కడివెండి గ్రామ నాయకుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. ఆయన వీర మరణంతో మొదలైన తెలంగాణ సాయుధ పోరాటం భారత విప్లవ పోరాటానికే వేగుచుక్క. ఆయన చూపిన మార్గమే మనందరి విముక్తికి దారి.
అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా. అమరజీవి నీవు
కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా.
న్యాయమన్నది లేని నైజాము రాజ్యాన విశ్వ రాక్షసుడైన విసునూరు.